ప్రేక్షకులకు నమస్కారం. ప్రేమ వశీకరణం. ఈ ప్రేమ వశీకరణం ఏ విధంగా పనిచేస్తుందంటే, మీరు ఏ వ్యక్తినైతే కావాలనుకుంటున్నారో, ఏ వ్యక్తినైతే మీరు కోరుకుంటున్నారో వాళ్ళని క్షణంలో మీ వశమయ్యేలా చేస్తాను. భయపడాల్సిన అవసరం ఏమీ లేదు. వెంటనే నాకు కాల్ చేసి మీరు ఎవరినైతే కోరుకుంటున్నారో, ఏ స్త్రీనైతే కావాలనుకుంటున్నారో, ఏ పురుషుడినైతే మీరు కావాలి అనుకుంటున్నారో, జీవితకాలం వాళ్ళతోనే ఉండాలనుకుంటున్నారో వాళ్ళని తప్పనిసరిగా వందకు వంద శాతం వాళ్ళు మీ సొంతమయ్యేలా చేస్తాను. వెంటనే నాకు కాల్ చేయండి. మీరు కావాలనుకుంటున్న స్త్రీ కానివ్వండి, మీరు కోరుకునే పురుషుడు కానివ్వండి, ఎవరైనా సరే మీరు ఎవరినైతే దక్కించుకోవాలి అనుకుంటున్నారో వాళ్ళని మీ వశం అయ్యేలాగా, పూర్తిగా మీ వైపు ఉండేలాగా చేస్తాను. కేవలం ఇరవై నాలుగు గంటల్లో తప్పనిసరిగా మీరు కోరుకుంటున్న వ్యక్తిని మీ సొంతమయ్యేలా చేస్తాను. వెంటనే కాల్ చేయండి. ఇంకా ఇతర సమస్యలకు కూడా పరిష్కారం అందిస్తాను. భయపడాల్సిన అవసరం ఏమీ లేదు. వెంటనే కాల్ చేయండి.